గోంగూర పూలు, ఎర్ర గోంగూర చెట్టు నిండా గుబురైన ఆకులతోటి ఎంత చక్కగా ఉందండి. నేను ఈ గోంగూర హార్వెస్ట్ చేద్దాము అని వచ్చేసరికి చక్కగా ఏవో మందార పువ్వుల్లాగా భలే ఉన్నాయి కదండి. ఇక్కడ వంకాయలు, పచ్చిమిర్చి, టమాటాలు కొద్ది కొద్దిగా హార్వెస్ట్ చేస్తూ వెళ్తున్నాను అనమాట. అంటే మామూలుగా ఈ గోంగూర పూలవి చాలా అందంగా ఉంటాయి. నేను మా ఇంట్లో ఈ ఎర్ర గోంగూర ఈ వెరైటీ ఫస్ట్ టైం అనమాట. చిన్న కొమ్మలు తీసుకొచ్చి వేశాను. ఇది కొమ్మల ద్వారా కూడా చక్కగా ప్రాపగేట్ అయిపోతుందండి. మనం ప్రత్యేకంగా విత్తనాలే వేయాలి, మొక్కలే నాటాలి అని ఏమీ లేదు. ఇవన్నీ చూసారా ఎంత పువ్వు వచ్చేస్తుందో. హార్వెస్ట్ చేసామనుకోండి ఈ పూతది కూడా చక్కగా వచ్చండి, ఎక్కువ విత్తనాలు కూడా ఫామ్ అవుతాయి. అందుకని ఈ గోంగూర కూడా నేను హార్వెస్ట్ చేస్తాను ఈ ఆకులన్నీ. ఒకే ఒక మొక్క అండి, ఇక్కడ గ్రీన్ కలర్ గ్రో బ్యాగ్లో వేసామన్నమాట. చాలా మొక్కలు ఉన్నాయి ఇక్కడ, వంగ ఇవన్నీని. వీటితో పాటే ఈ గోంగూర చీడాపీడ ఏమీ లేకుండా చక్కగా ఉన్నాయి చూసారా ఆకులు. ఎప్పుడైనా సరేనండి మనకి కొంచెం డార్క్ కలర్లో ఉండే, అంటే ఇలాగ రెడ్డిష్ కలరు, వైలెట్ కలరు వీటిల్లో ఉండే వాటిల్లోనూ పోషకాలు ఎక్కువగా ఉంటాయండి.